హలో అండి, నేను Noorjahan. మీకు ఇప్పుడు కిచెన్ వేస్ట్ చూపించబోతున్నాను. ఇది ఈ మడి చూశారు కదా, ఈ మడి అంతా నిండిపోయింది. ఇదంతా తీసేసాను. తీసేసిన తర్వాత నేను మొక్కలు నాటాను. మొక్కలు నాటిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టానండి. చూడండి, ఇదంతా కిచెన్ వేస్ట్ వేసుకుంటూ వస్తున్నాను. నేను అడుగున మట్టి, నేను చెప్తూనే ఉన్నాను కదండి, అడుగున ఒక 2 ఇంచెస్ మట్టి వేసేసాను. మట్టి వేసిన తర్వాత మొత్తం కిచెన్ వేస్ట్ నింపుకుంటూ వచ్చాను. వచ్చిన తర్వాత ఒక 10 ఇంచుల తర్వాత మళ్ళీ ఒక లేయరు మట్టి కప్పాను. మట్టి కప్పిన తర్వాత మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసుకుంటూ వచ్చాను. చూడండి, ఇదంతా కిచెన్ వేస్ట్. చూసారా ఎలా ఉందో? ఇలా ఉంది. ఇలా ఉండగా నేను ఎందుకు చూపిస్తున్నానంటే, మాకు కిచెన్ వేస్ట్లో వానపాములు రావట్లేదండి అని చెప్తున్నారు. అందుకే మళ్ళీ ఒక్కసారి వీడియో చేస్తున్నాను చూడండి. జస్ట్ మట్టి ఎక్కడ కనిపిస్తే అక్కడ ఈ పైన కొంచెం లైట్గా మట్టి చల్లాను అంతేనండి. ఇక్కడ చూసారా పుట్టలు పుట్టలు, ఇంకా కంపోస్టే కాలేదు. కిచెన్ వేస్ట్లోనే ఎంతగా ఉన్నాయో చూడండి వానపాములు. మట్టి కప్పితే చాలండి వానపాములు విపరీతంగా వస్తాయి. అదిగోండి, ఎక్కడ మట్టి ఉంటే అక్కడ చూసుకొని అవి ఇలా ఇంకా Compost కాలేదు, జస్ట్ పైన మట్టి కప్పిన తర్వాత ఇంతగానో వానపాములు. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ మామిడి టెంకే ఉంది. నేను అందుకే చెప్తూ ఉంటాను, మీరు మీ ఈ చుట్టుపక్కల ఉన్న మట్టి మన అబ్బో ఇక్కడ చూడండి అసలు ఎట్లా ఉన్నాయో. ఇంకా అటు పక్క గోడ వెళ్ళిపోతున్నాయి చూసారా. మీరు బయట నుంచి ఎర్రమట్టి కంటే నేను ఇదంతా నాకు కింద నేను తవ్వుకొచ్చిన మట్టి అండి. మీరు వానపాములు రాని వాళ్ళు ఈ పని చేయండి. మీకు కింద కొంచెం ఉంటుంది కదా, మన చుట్టుపక్కల ల్యాండ్లో నుంచి మట్టి ఒక 4-5 గంపలు తీసుకొచ్చి కిచెన్ వేస్ట్ మీద పోయండి. మీకు ఆటోమేటిక్గా మనకి ఎత్వాంశ వచ్చేస్తాయి. ఎర్రమట్టిలో ఉండకపోవచ్చు మీరు కప్పిన తర్వాత. అదే మన ల్యాండ్లో మట్టిలో ఉంటాయండి వానపాములు, ఎగ్స్ అన్నా ఉంటాయి. అవి మీరు కిచెన్ వేస్ట్లో వేసిన తర్వాత డెవలప్ అవుతాయి. నేను ఎక్కువ కింద నుంచే మట్టి తీసుకొచ్చి కప్పుతూ ఉంటాను కాబట్టి ఇంతగా వానపాములు చూడండి.
ఇక ఇదంతా Compost అయ్యి పైదాకా నేను కిచెన్ వేస్ట్ వేసి పైన మట్టి కప్పిన తర్వాత అసలు ఎన్ని కుప్పలు తెప్పలుగా వానపాములు వస్తాయి మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఇలా అండి, మీకు వానపాములు రావట్లేదు అని అనుకునే వాళ్ళంతా ఈ పని చేయండి. మీ గార్డెన్, మీ ఇంటి చుట్టుపక్కల మట్టి ఉంటుంది కదా, మీరు కొంచెమన్నా ప్లేస్ వదులుతారు, ఆ ప్లేస్ నుంచి మీరు ఒక 4-5 గంపలు తీసుకొచ్చి ఈ కిచెన్ వేస్ట్ పైన కప్పండి. కప్పి చూడండి, ఈసారి చూడండి మీకు ఎంత బాగా వానపాములు వస్తుందో తెలుస్తుంది. ఎర్ర మట్టి బయట నుంచి తెచ్చిన మట్టిలో ఉండకపోవచ్చు వానపాములు, మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి మట్టిలో మాత్రం కంపల్సరీ వానపాములు ఉంటాయండి. అది నాకు స్టార్టింగ్లో నేను ఆ మట్టితోటే నేను వానపాములు విపరీతంగా నాకు వచ్చింది ఆ మట్టితోనే. తర్వాత మనము నర్సరీలోంచి మొక్కలు తెచ్చుకుంటాం కదా, ఆ మట్టిలో కూడా ఉంటాయండి వాళ్ళ దగ్గర కూడా. అలా కూడా మన గార్డెన్లో డెవలప్ అవుతాయి. ఒక 4 వానపాములు మన గార్డెన్లోకి వచ్చేసినాయి అంటే ఇక ఆటోమేటిక్గా అవన్నీ విపరీతంగా పుట్టలు పుట్టలుగా తయారైపోతాయి. అలా వచ్చిందేనండి మా గార్డెన్లో వచ్చిన వానపాములు అన్నీ అలాగేనమాట. ఈ కిచెన్ వేస్ట్లో మట్టి కప్పడం వలన వచ్చిన వానపాములు, తర్వాత నర్సరీలోంచి మనం వచ్చిన ఈ కొన్ని వస్తాయి. అలా అలా ప్రతి కుండీలో మాకు ఎక్కడ తవ్వినా వానపాములే. ఇగోండి ఎంత గుల్లగా ఉందో చూసారా, ఓ ఇగోండి పైనే ఉన్నాయి. అట్లా తవ్వితే చాలన్నమాట వానపాములు. ఇప్పుడు ఎండలకి కొంచెం పైకి పైకే వచ్చి ఉంటున్నాయి, పై పైనే ఉంటున్నాయి అనమాట. లోపల వేడిగా ఉంటుంది కదా మట్టి కూడా. మనం వాటర్ పోసిన దాకా ఇంకా వాటర్ పోయలేదు, వాటర్ పోసిన దాకా మళ్ళీ కిందకి వెళ్ళిపోతాయి. అదిగోండి ఎలా ఉన్నాయో చూసారా. ఇక్కడ చూద్దాం, మట్టి కూడా చూసారా ఎంత గుల్లగా. నేను అసలు మొక్కలు తవ్వటం కూడా మానేశానండి, ఇప్పుడు అసలు తవ్వట్లేదు. మనకు ఆ వానపాములే తవ్వేస్తున్నాయి అనమాట. చూడండి ఎంత గుల్లగా, ఎంత పెద్దది ఎలా పాగిపోతుందో చూసారా. అదిగోండి ఏ కుండీలో తవ్వినా విపరీతంగా వానపాములు. కామెంట్స్లో ఫోన్లు చేసి నన్ను అడుగుతున్నారండి, మాకు కిచెన్ వేస్ట్లో వానపాములు రావట్లేదా ఆంటీ అని. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను, చూపిస్తున్నాను. చూడండి ఏ కుండీలో చూసినా వానపాములే. బొప్పాయి విత్తనాలు అవి లోపలే మొక్కలు చేసినాయి చూడండి. ఒక టబ్బులో వేసి పెట్టేద్దామని చెప్పి అలా పెట్టాను. కాయ ఓపెన్ చేయగానే లోపల అంతా చిన్న చిన్న మొక్కలు వచ్చేసినాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ చూసి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అవిగోండి, ఇక్కడైతే ఎప్పుడు చూసినా విపరీతంగా పుట్టలు పుట్టలు ఉంటాయి. అవిగోండి, అందుకే మట్టి చూసారు ఎట్లా ఉందో గుల్లగా. ఓ ఇక్కడ చూడండి, దీని కింద కిచెన్ వేస్ట్ కిందే ఉన్నాయి చూడండి, మామిడికాయని అలా పట్టుకొని ఇంకా పై పైనే ఉన్నాయి. ఇదిగోండి చూసారా. అబ్బో ఇక్కడ మట్టి కిచెన్ వేస్ట్ చేసి మట్టి కప్పాను అనమాట. మట్టి కప్పిన తర్వాత చూడండి, సమ్మర్లో ఇప్పుడు ఇంత ఎండల్లో అవి ఎలా దాంకొని దాంకొని కింద కిందే ఉన్నాయి చూసారా. ఒక్క సెకండ్లో మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయండి. మీరు పైకి అలా వచ్చేస్తున్నాయి పాపం, అవి పాడు ఎవత ఏమనుకుంటారేమో, అట్లా ఏమి కాదండి. అలా ఒక్క సెకండ్లో కళ్ళు మూసి తెరిచేలోగా లోపలికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే చూడండి ఎంత గుల్లగా మట్టి చూడండి. ఈ సపోటా చెట్టు పక్కన వేసాను అనమాట మొత్తం. చూసారు కదా, ఎక్కడ తవ్వినా మీకు వానపాములే ఇలా వస్తాయండి. మీరు కూడా మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మీ ఆ మట్టి తీసుకొచ్చి ఈసారి కిచెన్ వేస్ట్ పైన కప్పండి. మట్టి చూసారు ఎంత గుల్లగా, వాళ్ళు తవ్వాల్సిన అవసరమే లేదు. ఆకులు తీసేస్తే మళ్ళీ లేత ఆకులుంటే ఆ శంకు పురుగులు ఈ అన్ని రకాల పురుగులు చేరిపోతాయి అన్నమాట. మట్టి చూసారు ఎంత గుల్లగా ఉందో, ఇదంతా ఇటు సైడ్ అంతా వానపాములే అలా వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ వంగ మొక్కలండి. టబ్బులో చూడండి నేను వంగ మొక్కలు వేసాను. ఇక పూత స్టార్ట్ అయింది.